హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఇప్పుడు రాజమండ్రి కళామందిర్ దగ్గర ఉన్నానండి. పదండి, ఈ పండగకి అసలు ఏమేమి ఆఫర్స్ పెట్టారో చూద్దాము. సో చాలా చాలా కళకళలాడిపోతుందండి పండగ కదా. ఇంకా సంక్రాంతి ముందు ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. యాక్చువల్గా మేము వెళ్ళింది వచ్చేసి December December twenty ninth or twenty ఎయిత్న అయితే వెళ్ళామండి. ఫస్ట్ అయితే మన ఆడవాళ్ళకి బాగా ఇష్టమైన శారీస్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చాలా రకాల శారీస్ ఉన్నాయండి. విత్ బ్లౌజ్తో, స్టిచ్డ్ బ్లౌజ్తో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. పట్టు శారీస్ ఉన్నాయి, డిజైనర్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, లైట్ వెయిట్ శారీస్ ఉన్నాయి. ఇంకా లేని మోడల్ అంటూ లేదనమాట. బట్ నేనైతే ఇక్కడ కొన్ని రకాల శారీస్ చూస్తున్నాను. ఇక్కడ నా చేతిలో ఉన్నవి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి నాలుగు కూడా జస్ట్ వెయ్యి రూపాయలు మాత్రమే అండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న ఈ టూ శారీస్ సిల్వర్ పట్టు శారీస్ వస్తాయండి. సో ఇక్కడ ఇవి వచ్చేసి బయట మనకి మార్కెట్లో తీసుకుంటే single sari price twelve fifty rupees ఉంటుంది. మన కళామందిర్లో రెండు కలిపి కేవలం పదిహేను వందలకు మాత్రమే ఇచ్చేస్తున్నారనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇందులోనే కలర్స్ ఈ శారీలో. సో చాలా చాలా బాగున్నాయి కదా. మరి నేను వీడియో మొత్తంలో చూపించిన అన్ని శారీస్లో మీకు ఏ శారీస్ నచ్చాయి, అసలు ఏ కలెక్షన్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే రాజమండ్రిలో ఎవరెవరు ఉన్నారనేది కూడా కామెంట్ చేసేసేయండి. తర్వాత మష్రూ సిల్క్ శారీస్ తీస్తున్నారండి. ఇవి అసలు ఎంత స్మూత్గా ఉన్నాయంటే నిజంగా చాలా రిచ్ లుక్లో ఉన్నాయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా అవైలబుల్గా ఉంది. డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉంది. డిజైన్స్ కూడా మారాయండి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ నేను బ్లూ కలర్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను కొన్ని శారీస్ ఇక్కడ చూపించిన వాటిలో కట్టుకుని కూడా చూపించానండి. జస్ట్ అలా ఎక్స్ వేసుకుని చూపించాను. సో మీకు ఐడియా ఉండొచ్చు అని చెప్పేసి. స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇవి బయట అయితే మనకి మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అదే మనకి కళామందిర్లో వచ్చేసి జస్ట్ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మాత్రమే ఇచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి పట్టు శారీస్ అనమాట. ఎంత బాగున్నాయో తెలుసా అండి శారీస్ అయితే మాత్రం. లుక్ లుక్ వైజ్ చాలా బాగున్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో అయితే single sari three thousand rupees అండి. అదే మనకి కళామందిర్లో వచ్చేసి సెవెంటీన్ ఫార్టీ నైన్కి మాత్రమే ఇచ్చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆఫర్స్ అన్నీ కూడా జనవరి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వరకు అయితే అవైలబుల్గా ఉంటాయని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ పండక్కి స్పెషల్గా పెట్టిన ఆఫర్స్ ఇవన్నీను. ఇంకా కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా చాలా వచ్చిందండి. మీరు వెళ్తే అన్నీ కూడా చక్కగా చూడొచ్చు. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. కళామందిర్ మీరు ఏ ఊర్లో ఉంటున్నారో అక్కడ కూడా కళామందిర్ అయితే అవైలబుల్గా ఉంటే మీరు విజిట్ చేయొచ్చు. ప్రతి చోట ఇవైతే అవైలబుల్గా ఉంటాయి కళామందిర్ అన్ని బ్రాంచెస్లో కూడా. అండ్ పైన కిడ్స్ వేర్ అయితే చాలా చాలా కలకలలాడిపోతుంది. నాకు కిడ్స్ వేర్ చూస్తే చాలా నచ్చుతుందండి. ఎందుకంటే మా పిల్లలకి షాపింగ్ చేయడం నాకు నచ్చుతుంది, నా సెల్ఫ్ సెల్ఫ్ షాపింగ్ కన్నా కూడా. సో కిడ్స్ వేర్ చాలా చాలా బాగుంది. బట్ నేను ఎక్కువగా ఇక్కడైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఎంత ఎంతసేపు కావాలంటే అంతసేపు వాళ్ళకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అస్సలే బోర్ కట్టదండి. అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి ఆడపిల్లలకి అండ్ మగపిల్లలకి కూడా చాలా చాలా బాగున్నాయండి.
అండ్ కిడ్స్ వేర్ పక్కనే మనకి జెంట్స్ కూడా ఉందన్నమాట సెక్షన్. ఇంకా జెంట్స్కి కూడా చాలా చాలా మోడల్స్ వచ్చాయి. So formal shirts and trousers, casual shirts and trousers మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్గా నేను అంత ఫుల్గా వీడియో తీయలేదు, లేదంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే మీకు చూపిద్దును. ఇంక కొన్ని ఆఫర్స్ ఉన్నవి ఏదైతే ఉన్నాయో నాకు వాళ్ళు ఏ లిస్ట్ ఇచ్చారో అవి మాత్రమే నేనైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది, మీరు వెళ్ళి విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు. అండ్ ఇక్కడ నా చేతుల్లో ఉన్నవి ఏంటంటే ఇవి టాప్స్ అండి, ఫ్యాషన్ టాప్స్. త్రీ టాప్స్ కూడా ట్రిపుల్ ఎయిట్ రూపీస్కి మాత్రమే వచ్చేస్తాయి అనమాట. ఇందాక పట్టు శారీస్ చూపించాను కదా, అదైతే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ పింక్ కాబట్టి ఇంకా పింక్ కలర్ శారీ ఉంటే అది ట్రై చేస్తున్నానండి. చాలా చాలా బాగుందండి. నాకైతే ఈ శారీ వేసుకుని చూస్తే తెలుస్తుంది మీకు, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. That affordable ప్రైస్కి అయితే వస్తుందండి. చెప్పాను కదా సెవెంటీన్ ఫార్టీ నైన్ మాత్రమే. మంచి గ్రాండ్ లుక్ ఉంది. మనం వెడ్డింగ్స్కి, ఇప్పుడు మనం పండగలకి కానీ, వెడ్డింగ్స్కి, రిసెప్షన్స్కి, ఎలాంటి ఈవెంట్స్కి, ఎలాంటి అకేషన్స్కి అయినా సరే మనకి మంచిగా గ్రాండ్ లుక్ అయితే ఇచ్చేస్తుంది ఈ శారీ. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. బిగ్ బోర్డర్లో ఉన్నాయి అండ్ కొంచెం చిన్న బార్డర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను కళామందిర్లో ఒక మంచి కాస్ట్లీ పట్టు శారీ నా పెళ్లి టైంలో మా husband తీసుకున్నారండి నాకు. సో చాలా బాగుంటుంది అనమాట ఆ శారీ. అది గుర్తొచ్చింది ఈ శారీ నాకు వేసుకుంటుంటే. నేను ఎప్పుడు కూడా నార్మల్గా పట్టు శారీస్ కన్నా ఫ్యాన్సీ శారీస్ ఇవే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను పట్టు శారీస్ కన్నా. అంటే పట్టు శారీస్ అకేషనల్గా ఎప్పుడైనా తీసుకుంటాం అంతే కదా, ఎవరైనా అంతే. కొంతమంది ఇంకా అంటే మన ఏజ్లో ఉన్న వాళ్ళు చెప్తున్నాను, ఇంకా పెద్దవాళ్ళు ఎక్కువగా పట్టు శారీస్ తీసుకుంటూ ఉంటారు. ఫ్యాన్సీ శారీస్ తీసుకుంటాను కాబట్టి ఈ పట్టు శారీ వేసుకుంటుంటే నాకు అదే గుర్తొచ్చింది అనమాట. మా husband ఇప్పుడు కట్టి చూపించండి అని చెప్పేసి ఆయన దగ్గరుండి సెలెక్ట్ చేసి తీసుకున్నారనమాట. అది కళామందిర్లోనే తీసుకున్నాను నా పెళ్ళికి ముందు. అది బాగా గుర్తొచ్చింది నాకు ఈ శారీ వీళ్ళు కడుతుంటే. చాలా గ్రాండ్ లుక్ ఉంది. బట్ ఇది ప్రైస్ కూడా తక్కువ అండి. ఇంత గ్రాండ్ లుక్ వచ్చినా సరే seventeen hundred and forty nine rupees మాత్రమే. నేను పెళ్ళికి తీసుకున్నది వచ్చేసి మా husband అప్పుడు నా పెళ్ళి వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో అయింది మా పెళ్ళి. అప్పుడు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా మా husband నాకు తీసుకున్న శారీ. ఎప్పుడైనా వీలుంటే వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తాను అది. అండ్ తర్వాత మష్రూ సిల్క్ శారీ అని చెప్పాను కదా, అదొకటి వేసుకున్నాను. తర్వాత ఈ సిల్వర్ పట్టు శారీ కూడా ట్రై చేశాను. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. సో నేను ట్రై చేసిన ఈ మూడు శారీస్లో నాకు ఏది బాగా సెట్ అయ్యింది అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంతకీ అడగడం మర్చిపోయాను, పండగ షాపింగ్ అయిందా లేదా? అవ్వకపోతే వెంటనే షాపింగ్ చేసేసేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. మనకి పండగ టైంలో చాలా ఆఫర్స్ పెడతారండి. మళ్ళీ మిగతా టైంలో అంతంత ఆఫర్స్ అయితే మనకి ఉండవు. అంటే ఉంటాయి కానీ కొంచెం తక్కువ ఉంటాయి. పండగ టైంలో చాలా చాలా ఆఫర్స్ పెడుతూ ఉంటారు, ఎప్పటి నుంచో వచ్చేదే కదా. మన గోదావరి సైడ్ అయితే మరీ ఎక్కువగా మంచిగా ఆఫర్స్ అనేవి ఉంటూ ఉంటాయి, పండగ అంత బాగా చేసుకుంటారు కాబట్టి. సో ఇక్కడ మష్రూమ్ శారీస్ చూసారు కదా, కలర్స్ చాలా బాగున్నాయని చెప్పేసి చూస్తున్నాను అనమాట.
నాకైతే బ్లూ కలర్ బాగా, అంటే ఈ కలర్స్ కూడా మెరూన్ కూడా బాగా నచ్చింది. కానీ ఇంకొకటి చూసారు అక్కడ గ్రే కలర్ ఉంది, అది బాగా నచ్చింది. బట్ నా బ్లౌజ్కి మ్యాచ్ అయింది, నేను వేసుకుని చూపించాను అనమాట, అంతకన్నా ఏం లేదు. ఈ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే భలే ఉందండి, జిగల్ జిగల్ అంటుందన్నమాట. అంటే చాలా మెత్తగా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం, తెలిసిపోతున్నాయి మంచి సారీస్ అని చెప్పేసి చూడగానే అసలు ముట్టుకోగానే తెలుస్తుందండి. కాస్ట్ కూడా చాలా చాలా డిఫరెన్స్ ఉంది. బయట సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఇక్కడ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి, చాలా అఫీషియల్గా ఉంటుందన్నమాట ఈ శారీ అయితే మాత్రం. ఇందులో కలర్స్ ఉన్నాయన్నాను కదా, చిన్న చిన్న డిజైన్స్ అవి తేడా ఉందన్నమాట, సెల్ఫ్ డిజైన్ అవి తేడా వచ్చాయి అంతే. సో ఇది వచ్చేసి నేను వేసుకుంటుంది వచ్చేసి బర్డ్స్ డిజైన్ లాగా వచ్చిందండి. చాలా సింపుల్ డిజైన్తో ఉందన్నమాట, అంత హెవీగా ఉండదు. చూడగానే చాలా అఫీషియల్ లుక్ అయితే వస్తుంది అనమాట శారీకి. అండ్ క్యారీ చేయడం అయితే చాలా ఈజీ, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంతా స్మూత్ ఉంది కాబట్టి. మొత్తం ఇలాగ జంట పక్షుల్లా ఉన్నాయి చూసారా, చాలా బాగుందండి నిజంగా అయితే, నాకు నచ్చింది బాగా. Sari with heavy stitched work blouse వచ్చినవి చూపిద్దాం అనుకున్నాను వీడియోలో, బట్ నాకు కుదరలేదండి, చాలా లేట్ అయిపోయింది నాకు ఇవి ఒక్కొక్కటి డ్రేప్ చేసి చూపించడానికే బాగా లేట్ అయిందనమాట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, మీరు చూడొచ్చు, వెనకాల విత్ బ్లౌజెస్తో హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, ఆ సారీస్ అయితే నేను చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయింది. ఇంకా అందుకనేసి అవైతే నేను చూపించలేదు. ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే చూడండి, అవి చాలా బాగున్నాయి ఆ సారీస్ కూడా. నేను చూశాను కానీ వీడియో షూట్ చేయలేదు. ఇక్కడైతే నేను ఇందాక చూపించిన సిల్వర్ పట్టు శారీలో ఒకటైతే ట్రై చేస్తున్నాను, లావెండర్ కలర్. నా దగ్గర ఆల్రెడీ లావెండర్ కలర్ శారీ ఉంది, సేమ్ కలర్, నాకు బాగా నచ్చింది ఆ శారీ. ఈ సా ఈ కలర్ నాకు బాగా నచ్చుతుంది. ఈ మధ్యన దివాళీకి తీసుకున్నాను, సేమ్ శారీ బట్ డిజైన్ కొంచెం వేరుందంతే. సో ఇదొకటి ట్రై చేశాను అనమాట. పిల్లలు రాలేదు, లేదంటే కిడ్స్ వేర్ కూడా కొంచెం కలెక్షన్ అయితే నేను షేర్ చేసేదాన్ని. ఇంకా ఇక్కడ మెన్స్ వేర్లో మా husband అయితే ఒక షర్ట్ బాగుంది అని చెప్పేసి ట్రై చేశారు. నేను సెలెక్ట్ చేయలేదు, ఆయనకి చూడగానే ఎందుకో దూరం నుంచి చూడగానే కొంచెం బాగుంది అనిపించింది అంటే అందుకనేసి ట్రై చేశారనమాట. ఎలా ఉందో ఏంటందో చెప్పండి మీరే. సో ఇప్పుడు ఇవి ఈ ప్యాటర్న్స్ కొంచెం ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు, ఇలాగ కొంచెం క్లమ్జీగా వచ్చే షర్ట్స్ అన్నీ కూడా. క్యాజువల్ షర్ట్స్ కూడా చాలా ఉన్నాయి, ఫార్మల్ షర్ట్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ జీన్స్లో రకరకాలు ఉన్నాయి, ట్రౌజర్స్ చాలా ఉన్నాయన్నమాట. షర్ట్స్ అయితే చూసారు కదా అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఒక సెక్షన్ దగ్గరే ఉన్నాను, మొత్తం చాలా ఉన్నాయన్నమాట, చాలా రకాలు ఉన్నాయండి. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేస్తే ఏంటంటే ఇక్కడ ఫ్యాషన్ టాప్స్, నార్మల్గా జీన్స్ పైకి టాప్స్, అలాగే కుర్తీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, హాఫ్ తర్వాత డ్రెస్సెస్, లాంగ్ కలీస్, మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ ప్రతిదీ ఉంటాయి. ఇక్కడ నేనైతే నార్మల్ టాప్స్ దగ్గర అయితే ఉన్నాను అనమాట, ఫ్యాషన్ టాప్స్ దగ్గర ఉన్నాను. టీ షర్ట్స్ చాలా ఉన్నాయి. అటువైపు సైడ్ వెళ్తే మీకు ఇంకా మనకి లెగిన్స్ దగ్గర నుండి మొత్తం పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అంతా కూడా అవైలబుల్గా ఉంది కలెక్షన్. అండ్ ఇక్కడ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో ఇంతే, నా షాపింగ్ అయితే అయిపోయింది. మీరు కూడా చేయండి.